ఓం శ్రీ మాత్రే నమః. కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది ఉన్నది. ఐదు వస్తువులు. అది అదృష్ట ఐశ్వర్య కవచములు. అది సింహద్వారానికి టూ సైడ్స్ పెట్టడం వలన, ఉంచటం వలన దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. శ్రీచక్రము అన్నటువంటి దైవిక వస్తువు, దానికి మళ్ళీ ఎలాంటి పూజాది కార్యక్రమాలు కూడా అవసరం లేదు. మన మనసులో ఏదైనా ఒక కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరిస్తే అమ్మవారి అనుగ్రహం వలన ఆ కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. మత్స్యయంత్రము, అది ఈశాన్య భాగంలో ఒక రాగి పాత్రలో ఆ మత్స్యయంత్రాన్ని వేసి ఉంచి దాన్ని నిండా నీళ్లు పోసి ఒక పువ్వు వేసి ఉంచటం చాలా మంచిది. దీని వలన గృహ వాస్తుపరంగా చక్కగా కలిసి వస్తుంది. అలాగే శక్తి కంకణము, దానికి నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగం కావాల్సినటువంటి వాళ్ళకి చక్కని ఉద్యోగం పొందగలుగుతారు. అతి శీఘ్రంగా వివాహము అనేది జరుగుతుంది. చక్కని సంతానం కలుగుతారు. అన్నిటికీ కూడా ఈ శక్తి కంకణము అనేది సపోర్ట్ చేస్తుంది. అలాగే ఆకర్షణ శిల, మరొక వస్తువు ఆకర్షణ శిల. ఆ ఆకర్షణ శిల అన్న వస్తువుని చక్కగా ఎటైనా ఒక ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఉంచుకున్నారు అని అంటే తప్పనిసరిగా ఆ పని సక్సెస్ అవుతుంది నాన్న. బయట ఆగిపోయిన డబ్బులు కూడా తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా ఈ ఐదు వస్తువులు కలిపి కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి తెలియచేయటం జరిగింది. ఈ ఐదు వస్తువులు కలిపి కొద్ది రోజులు మాత్రమే ఆరు వేలకు మాత్రమే అందచేయటం జరుగుతుంది. అందరికీ కూడా, మీ అందరికీ కూడా అన్నమాట అనుకూలంగా ఉండేలా కొద్ది రోజులు మాత్రమే నాన్న. ఈ పర్యటన అనేది కూడా ఉన్నది కాబట్టి పర్యటన కూడా చాలామంది కూడా అడిగారు, అమ్మగారు మీరు వచ్చేటప్పుడు, మీరు ఆ పర్యటన చేసేటప్పుడు మీరు అక్కడికి వచ్చి మీ చేతుల మీదుగా మేము తీసుకుంటామమ్మా అన్నారు. అందుకని తెలియచేస్తున్నా నాన్న, మన హైదరాబాద్ వాస్తవ్యులు కావచ్చు, చుట్టుపక్కల వాడు కావచ్చు, పర్యటనకు పెడితే అక్కడ వాడు కావచ్చు, పోస్టల్ సౌకర్యం ద్వారా అయినా తెప్పించుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వచ్చైనా చక్కగా కలెక్ట్ చేసుకోవచ్చు నాన్న. ఈ ఐదు వస్తువులు కలిపి కేవలం ఆరు వేల రూపాయలకి కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి నేను తెలియచేయటం జరిగింది. ఈ దైవిక వస్తువులు అనేటువంటివి చక్కగా కలెక్ట్ చేసుకున్నారు అని అంటే అమ్మవారి అనుగ్రహం వలన మనసులో ఉన్నటువంటి కోరిక, సంకల్పం అన్నీ నెరవేరుతాయి. దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. సకాలంలో ఉద్యోగము అనేటువంటిది లభిస్తుంది. వివాహం లేట్ అవుతున్న వారికి చక్కని సంబంధం అనేది కుదురుతుంది. సంతానం కావాలి అనుకున్న వారికి చక్కని సంతానం కలుగుతుంది. స్వగృహము అనేటువంటిది కూడా చక్కగా మీకు అదొక డ్రీమ్ నా సొంత ఇల్లు అనేది ఒక డ్రీమ్. మరి ఆ కళ నెరవేరాలి అని అంటే చక్కగా ఈ శ్రీచక్రం ఉన్న దైవిక దైవిక వస్తువుని మీరు బీరువా లాకరులో మనసులో అనుకొని పెట్టండి, డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. నానా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.